బీసీల వాటాని తుర్కోళ్ళకు పంచితే ఒప్పుకోమనేటువంటి విషయాన్ని కూడా BJP కార్యకర్తలందరూ కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ఢిల్లీలో ధర్నా చేసి, ఏమిటి కోసం ధర్నా చేసి రేవంత్ రెడ్డి పాల్గొన్నాడు. రాహుల్ ఎందుకు మోకం సాటేసిండు? మల్లికార్జున ఖర్గే ఎందుకు రాలేదు? మీ ఇండి కూటమి పార్టీలు అన్నీ వస్తాయన్నావు, 3 పార్టీలే ఎందుకు వచ్చినాయి? ఇలా రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కడం కోసం, పదవి కాపాడుకోవడం కోసం ధర్నా చేస్తే కాళ్ళు మొక్కేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వనటువంటి దరిద్ర ముఖ్యమంత్రిని ఇవాళ మనం మోస్తున్నందుకు మనందరం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. నిక్కి నిక్కి మాట్లాడుతున్నాడు, మైక్ అందకున్నా కానీ నిక్కి నిక్కి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నీలాంటి వాళ్ళు, మీ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు 1000 జన్మలు ఎత్తినా నరేంద్ర మోడీ గారి మెడలు వంచేటువంటి తరముగా అనేటువంటి విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎవడు అబ్బసొమ్మురవై రేవంత్ రెడ్డి? నీ అయ్య జాగీరా? నీ తాత ముత్తాతలు ఏమైనా ఆస్తి సంపాదించి పెట్టిరా? 42% రిజర్వేషన్లలో 10% తుర్కోలను కలిపి బీసీలను కొంప ముంచుతంటున్నావు, బీసీల ఆస్తిని పంచుతంటున్నావు. దమ్ము ధైర్యం ఉంటే బిడ్డ ప్రజాక్షేత్రంలో తెలుసుకున్నాం, అంతే తప్ప ముఖ్యమంత్రి పీఠం అడ్డం పెట్టుకుని నీ అయ్య జాగీర్ అన్నట్టు, నీ తాత జాగీర్ అన్నట్టు బీసీల వాటాని ఇంకోనికి పంచితే, తుర్కోళ్ళకు పంచితే ఒప్పుకోవాలనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా BJP కార్యకర్తలందరూ కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మాట్లాడుతున్నాడు ఆయన, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్స్ అంట మోడీ గారు ఎందుకు పెట్టిండు అని చెప్పేసి, అది పెడితే 50% దాటిపోయిందట. సిగ్గు శరం ఉండాలి. అగ్ర కులాలలో పేదలకు ఉన్నటువంటి 10% రిజర్వేషన్స్ మోడీ గారు ఇస్తా ఉన్నారు. నీ మంత్రివర్గానికి చదువు వస్తుందా చదువు రాదా? నీ కాంగ్రెస్ పార్టీకి చదువు వస్తుందా చదువు రాదా చెప్పాలి. 50% సీలింగ్ లో ఎప్పుడు కూడా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ రాదు. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఎస్సీలకు నష్టం జరగది, ఎస్టీలకు నష్టం జరగది, వాళ్ళ రిజర్వేషన్ కోటా తగ్గది, బీసీల రిజర్వేషన్ కోటా తగ్గది. సూపర్ న్యూమర్ కోటా పెంచి దాన్ని అమలు పరుస్తున్నాడు. అది కూడా తెలియకపోతే ఎట్లా? 50% క్యాప్ దాటిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఉన్నత వర్గాలను కూడా మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి ఏ రకంగా బుద్ధి చెప్పాలనో మనందరం ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నువ్వు బీసీలకు కనుక రిజర్వేషన్స్ 42కు 42% ఇయ్యకపోతే నేను బజార్లో నిలబెడతాం, లేకపోతే అమరవీరుల సాక్షిగా కామారెడ్డి డిక్లరేషన్ తప్పని చెప్పేసి ముక్కు నేలకు రాయాలి, క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.